ఇది నా ఇల్లు అంటారు కదా, నా ఇల్లు మా ఇల్లు అంటారు. నిజంగా ఇక్కడ దేవుడు గృహం ఇచ్చాడు, సరే సంతోషం. దేవుని పిల్లలు ఉండాలి కాబట్టి కొంత విశ్రాంతి తీసుకొని పనులకు ఉద్యోగాలకు వచ్చిన తర్వాత మరి దేవుని పిల్లలకు దేవుడు ఇచ్చిన గృహాన్ని బట్టి ఏం చేయాలి మనము? అతిశయము మనలో ఉండకూడదు. అనగా దేవా నువ్వు నా గృహం ఇచ్చావు, దేవుని ఏం చేయాలా? ఘనపరచాలా, దేవుని హెచ్చించాలి, పూజించాలి, తర్వాత ఆరాధించాలి. ఈ లోకంలో ఉండడానికి దేవుడు మరి ఇల్లు ఇచ్చాడు. మరొక ఇల్లు ఉంది. ఈ ఇల్లు విడిచిపోయాక ఇంకొక ఇల్లు ఉంది. చూద్దాం. 14వ అధ్యాయం యోహాను సువార్త. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి 4 వచనాలు.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీకుడి,
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు,
దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి.
నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు గలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచవెళ్ళుచున్నాను.
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలమున మీరుండు లాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పో.
నేనుండు స్థలంలో మీరుండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
కనుక మనకు ఇంకొక ఇల్లు ఉంది, అది తండ్రి ఇల్లు. ఈ లోకంలో ఈ ఇల్లు విడిచిన తర్వాత పరలోకంలో మనకు నిత్యం ఉండే ఇల్లు ఒక ఇల్లు ఉంది, అది దేవుడు ఉండే స్థలం. అందుకే దేవుడు అంటాడు, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు. అనేక నివాస స్థలం అంటే ఒక నివాసము ఏర్పరచడానికి మనం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నాం. కానీ పరలోకంలో నా ఇంట అనేక నివాసాలు కనుక దేవుని ఇల్లు ఎంత పెద్దదంటే పరలోకంలో మనం ఊహించలేనంత పెద్ద ఇల్లు. అటువంటి పెద్ద ఇంటిలో తన పిల్లలను అక్కడ నిత్యము ఆయనతో కూడా ఉండుటకు ఒక పెద్ద గృహం ఏర్పాటు చేస్తూ ఉంటున్నాడు. అందుకే నేనుండు స్థలంలో మీరుండు లాగున నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, అందుకే అక్కడ స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. ఇక్కడ ఇట్లా ఇల్లు కడుతున్నట్లే అక్కడ కూడా ఏం జరుగుతుంది, కట్టబడతా ఉంటున్నది. ఆయన రెండోసారి లోకానికి వచ్చినప్పుడు నిత్యమైన ఇంటిలో అక్కడ ఆయనతో కూడా యుగాయుగములు ఉంటాం. సరే, ఇప్పుడు ఈ ఇంటిని ప్రతిష్ఠించుట అనగా ప్రభును సేవించుటకు, మనం కూడా కొంత విశ్రాంతి తీసుకొనుటకు ప్రతి ఉదయకాలమున ఈ ఇంటిలో దేవుని పాటలు, మాటలు, ప్రార్థన, స్తుతి, దేవుని కనపరిచే ఇంటిగా ఈ ఇంటిని ప్రతిష్ఠించి దేవుని గృహంగా చేయబడుతుంది. అందుకే పాటలు పాడుకుంటూ వచ్చాం, స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగములని. అనగా ఇంట్లో దేవుని నివాస గృహముగా, అనగా దేవుని పిల్లలు మరి జీవించుటకు ప్రస్తుతం ఇచ్చిన ఈ ఇంటిని బట్టి దేవునికి ప్రతిష్ట చేస్తూ ఉంటున్నాం. నేను కూడా కూర్చుని నాకు తెలియదు. అక్కడ కూర్చున్నప్పుడు మందిరం అయిపోయినాక అన్న ఇంట్లో ప్రార్థన చేయాలరా అన్నాడు. నాకు చెప్పనే చెప్పలే. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత సడన్గా చెప్పాడు, ఉదయకాలం చెప్పాడు, మరి ఇక్కడ భోజనం చేయాలా ఇక్కడ మీరు అని. కానీ ప్రార్థన చేసే సంగతి నాకు చెప్పలే. సరే, ఏదే ఏమైనప్పటికీ దేవుడు ఆయన హృదయంలో కలిగించిన ప్రేరేపణ బట్టి స్తోత్రములు. ఇంటిలో దేవుని యొక్క మాటలు పాటలు వినబడాలనేదే. మరి ఇంట్లో కూడా చాలామంది రక్షింపబడ్డారు, అందుబట్టి స్తోత్రములు. మేము కూడా కొత్తగా ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఎవరు లేరని చాలా అప్సెట్ అయ్యాం. కానీ ముందుగా దేవుడు ఈ ఇంటిని సిద్ధపరిచాడు. ఈ ఇంట్లో అందుకే మనం ఒక మాట చదువుతూ వచ్చాము. ఏ మాట? 17వ అధ్యాయంలో, యోహాను సువార్త 17వ అధ్యాయం 18వ వచనం. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేను వారిని లోకమును పంపితిని, వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకే నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు ఏం చేసుకున్నాడు? ప్రతిష్ఠ చేసుకొని ఉన్నాడు, అనగా అర్పించుకున్నాడు, మన కొరకు బలి అయినాడు. తర్వాత మన కొరకు ఈ లోకంలో శ్రమలు, నిందలు, వేదలు, అవమానాలు భరించాడు. ఈ లోకంలో అనేకమైన అద్భుతములు, ఆశ్చర్యక్రియలు చేస్తూ వచ్చాడు. కుంటివారిని, గుడ్డివారిని, ఊచచితలు గల వారిని, చనిపోయిన వారి సైతము దేవుడు లేపుతూ వచ్చాడు. ఆయన ఈ లోకంలో శ్రమపడి మన కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి పరలోకానికి వెళ్ళాడు. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి 4వ వచనాలు చదువుతూ వచ్చాం. నేనున్న స్థలమున మీరుండులాగా నేను మరల వచ్చి మిమ్మను అక్కడ వజ్ర వైడూర్యాలతో కట్టబడిన ఇల్లు నువ్వు చూసి వచ్చినావా కదా? చాలా మంది అంటారు ఏమని, నువ్వు చూసి వచ్చావా అని. సరే, ఉందా లేదో చూసి ముగించేస్తాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం ఉందో లేదో చూద్దాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనం. ఆ పట్టణ ప్రాకారం సూర్యకాంతములతో కట్టబడెను, పట్టణం స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణ ప్రాకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది రాయి సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణ రత్నము, ఎనిమిదవది గోమేదకము, తొమ్మిదవది పుష్పరాగము, 10వది సువర్ణ సునీయము, 11వది పద్మరాగము, 12వది సుగంధం.
11. సుగంధం.
ఎన్ని వజ్ర వడిరాలతో ఆయన కడతా ఉంటున్నాడు కదా. మేము మందిరం కట్టేటప్పుడు ఒక గౌండాతో చూపించాను, ఈ మందిరం చుట్టూ బేస్మెంట్ లేపాల ఎంత ఖర్చు అంటే ఒకటి రాళ్ళకే 60,000 అవుతుంది అన్నాడు. ఈ 60,000కే మరి ఎంత సతమతమైపోయి వద్దులే అని చెప్పి ఏదో తాత్కాలికంగా వేయబడింది. అనగా ఈ లోకంలో మట్టితో రాళ్ళతో కట్టబడిన ఇళ్ళ కొరకే ఎంతో శ్రమ పడుతున్నాం, కష్టపడుతున్నాం. కానీ దేవుడు ఉచితంగా పరలోకంలో మన కొరకు ఇలాగా వజ్ర వైడూర్యాలతో కట్టబడుతున్న ఇంటిలో మనల్ని అక్కడ నిత్య జీవములో ఉంచుకోవడానికి దేవుడు మన కొరకు ఇలాగా దేవుడు సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇంకా సంపూర్ణంగా లేదు ఇల్లు, ఇంకా పెయింట్ వేయాలా, తర్వాత మరి కరెంట్ వేయాలా, మంచి డిజైన్ వేసుకోవాలా కదా, ముందర డిజైన్ చేయాలి, ఎన్నో పనులు ఉంటున్నాయి. ఇలాగనే పరలోకంలో మన కొరకు నా పిల్లలు వస్తారని చెప్పి ఏం చేస్తున్నాడు, అక్కడ వజ్రం పెట్టు, ఇక్కడ వజ్రం పెట్టు, ఇక్కడ ఇది చేయి, ఇక్కడ ఇది పెట్టు, ఇదో నా పెద్ద కొడుకు ఈ రూము, ఇదో నా చిన్న కొడుకు ఈ రూము కదా. ఈ లోకంలో ఉన్నప్పుడు నా కొడుకు పైన ఇల్లు కింద ఇల్లు అని ఎట్లా సిద్ధం చేస్తున్నామో అలాగనే పరలోకంలో నా పిల్లలు వస్తారు, నేను పోయి తీసుకొచ్చుకోవాలని చెప్పి ఏం చేస్తున్నాడు, వజ్ర వడ్డీలతో ఇల్లు కడతా ఉన్నాడు. మరి పోదామా ఇంటికి? పోవాలంటే కొన్ని అర్హతలు ఉన్నాయి కదా. ఏమిటి అర్హత? యేసుక్రీస్తును అంగీకరించాలి. మేము క్రైస్తవులమే కదా, మళ్ళీ అంగీకరించడం ఏంది, మళ్ళీ నమ్ముకోవడం ఏంది కదా. నమ్ముకోవాలా? ఎలాగ నమ్ముకోవాలా? 10వ అధ్యాయంలో రాయబడింది, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనంలో, నోటితో యేసుక్రీస్తు నీవు నోటితో ఒప్పుకొని హృదయమునందు విశ్వసించిన నీవు రక్షింపబడదువు. ఆ ఇంటిలో చేరడానికి, నిత్య జీవం పొందడానికి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏమని? యేసు ప్రభువా, నేను పాపిని, నీ రక్తంతో నా పాపమును కడిగి, నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి. అప్పుడు మనం ఆ ఇంట్లో ఉండగలుగుతాం. కనుక ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పరలోక రాజ్యమును పొందలేకపోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో మరి తీసి చదవండి. 6వ అధ్యాయం 23 వచనం. రోమా పత్రిక 6వ అధ్యాయం 23 వచనం.
ఏలా
ఏలైనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవం.
ఏలయనగా పాపంలో జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవం. చాలు. ఏమ్మా ఈ నిత్య జీవము నిత్యం ఉండే ఇండ్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడుగా ఎన్ని ఏళ్ళున్నా ఇండ్లు ఇలాగనే ఉండాలని ఎవరికైనా కోరిక ఉండదా? ఉంటుంది. కానీ కొంతకాలం ఈ లోకంలో ప్రభు వచ్చేసరికి మరి మనం నిత్య జీవం అనే ఆ ఇంట్లో అంటే నిత్యంలో ఎలాంటి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం, తర్వాత మళ్ళా సంవత్సరానికి గోడలన్నీ మాసిపోతాయి, మళ్ళీ పెయింట్ వేయాలి కదా. కానీ అక్కడ వజ్ర వైడూర్యంతో కట్టబడిన మహిమగల ఇల్లు దేవుడు మన కొరకు సిద్ధం చేస్తూ ఉంటున్నాడు. కనుక ఈ ఇల్లును బట్టి కూడా దేవుని మనం ఆరాధన చేయాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఇల్లే ఇది కూడా దేవుడు ఇచ్చిన ఇల్లే. దేవుడు లేకపోతే మనకు చాలా కష్టం కదా. దేవుడు ఇచ్చిన ఇల్లే. దేవా నాకు ఉండడానికి, నా పిల్లలకు ఉండడానికి నాకు ఇల్లు ఇచ్చావు. ఎంతో దేవా మమ్మల్ని కాపాడుతూ వచ్చావు. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. చిన్నప్పటి నుండి దేవా నా జీవితంలో మీరు చేసిన మేలు బట్టి స్తోత్రములు. నా పిల్లలకు ఆరోగ్యం ఇచ్చారు, నా పిల్లలకు ఏదో ఉద్యోగాలు ఇచ్చారు, నా పిల్లలకు మనవలు మరి పుట్టుటకు మీరు సహాయపడుతూ వచ్చారు. ఇలాగా మరోసారి మీరు ఈ పెద్ద ఇల్లు ఇస్తా ఉన్నారు అని ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. కనుక నా ఇంట అనేక నివాస స్థలములు కలవు. కనుక యేసు ప్రభువును ఇంకా ఎవరైనా అంగీకరించకపోతే ఆయన హృదయంలో మారు మనసు పొందాలి. కనుక మన పాపం ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత మారు మనసు పొందిన తర్వాత బ్యాప్టిజం తీసుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లో చేరడానికి, నిత్య జీవంలో చేరడానికి దేవుడిచ్చే ఈ కొద్ది మాటలు. కానీ మనము దయచేసి మోకరించండి, ప్రార్థన చేస్తాం. మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పాద స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ నూతన గృహం కొరకై ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 10-18 వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, దేవా మా కొరకు మీరు ప్రతిష్ఠించుకున్నారు, అర్పించుకున్నారు, మా కొరకు సిలువలో బలయ్యారు. దేవా ఈ లోకంలో ప్రస్తుతం మేము ఉండడానికి ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి స్తోత్రములు. ఎంతో ప్రేమతో మరి గృహాన్ని ప్రతిష్ఠ చేయాలని పిలుస్తూ వచ్చారు. దేవా ఇంటిని పరిశుద్ధముగా పరిశుద్ధపరచండి, దీవించండి. ఇంట్లో ఉన్న గృహంలో ఉంటున్న బిడ్డలను దీవించండి. అన్న దావీదును జ్ఞాపకం చేసుకోండి. దేవా మరి యేసురత్నాన్ని రామును జ్ఞాపకం చేసుకోండి. రాజును చిన్నరాజును జ్ఞాపకం చేసుకోండి. చిన్నరాజుకు రక్షణ మారుమనసు దయచేయండి. పెద్ద పిల్లలకు ఇచ్చిన రక్షణ బట్టి స్తోత్రములు. మందిరానికి వెళ్తూ వస్తూ ఉన్నారు, మీరు చేస్తున్న మేలు బట్టి స్తోత్రములు. దేవా వారికి ఇచ్చిన పిల్లలను బట్టి స్తోత్రములు, వారు చేస్తున్న ఉద్యోగాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నీళ్ళు నీ కొరకు వారు ప్రతిష్ట మరి చేయుటకై పిలుస్తూ వచ్చారు. కనుక ఇక్కడ పాటలతోనూ స్తుతులతోనూ ఈ ఇంటిని మీకు అర్పిస్తూ ఉంటున్నాం. ఈ ఇంటిలో ఉదయకాలము దేవుని యొక్క మాటలు, పాటలు వినబడినట్లుగా సహాయం చేయండి. ఎటువంటి సినిమా పాటలు కానీ ఏవి కానీ వినపడకుండా ఉదయకాలంలో దేవుని స్తుతి పాటలు, దేవుని స్తుతించుట, ఆరాధించుట, కనపరచుట, వ్యక్తిగతంగా ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు, మందిరానికి వెళ్ళి ప్రార్థనలు, ఇలాగ ఇంటిని దీవించమని, దావీదు కుటుంబాన్ని దీవించమని, వారి కుమారులను దీవించమని, వారి మనవరాలను దీవించమని మీ సహాయం కోరుకుంటూ వచ్చిన వారిని బట్టి స్తోత్రములు. దేవా, వారు ఈ ఆహారాన్ని భుజించి దేవా తృప్తికరంగా ఉన్నట్లుగా సహాయం చేయండి. వంట వండిన వారు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆహారం రుచికరంగా ఉన్నట్లుగా దీవించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడైండును గాక. ఆమేన్.
నీవే
మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములయందు. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములయందు. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ప్రైజ్ లార్డ్ అందరికీ.